నమస్కారం మధురెడ్డి గారు.
నమస్తే.
సార్, ఈరోజు వైఎస్ సునీతారెడ్డి ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్లో ఢిల్లీ నడుబొడ్డు మించి అన్నను ప్రశ్నిస్తుంది. పెత్తందారులకి పేదలకి యుద్ధం ఉందంటారు. మా నాన్న చంపిన పెత్తందారుల పరిస్థితి ఏంటి? దాంతోపాటు నా చెల్లెమ్మలు నా అక్కలు అంటారు, ఈ చెల్లెమ్మ పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తుంది. ప్రజల మద్దతు కావాలి నాకు అంటుంది. దీనికి సంబంధించి ఏం చెప్తారు మధుసూదన్ రెడ్డి గారు?
ప్రజలు ఏం చేస్తారు మర్డర్ కేసులో?
హ్మ్.
ఏం చేస్తుంది ప్రజలు?
హ్మ్.
ప్రజల చేతిలో ఏముండదు, న్యాయ వ్యవస్థ చేతిలో ఉంటుంది, దర్యాప్తు సంస్థల చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
డాక్టర్ సునీతమ్మ గారు ఒక కేసు పెట్టింది, నా తండ్రిని చంపిన వాళ్ళను పట్టుకోండి అన్నది.
హ్మ్. హ్మ్.
సరే, కేసు వేశారు. అంతకుముందు వాళ్ళ అన్నే కదా ఎలక్షన్ ముందు హైకోర్టులో సిబిఐ దర్యాప్తు అడిగింది. తర్వాత ఏంటంటే సిబిఐ దర్యాప్తు అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత విత్డ్రా చేసుకున్నది. నేను అంటుండేది ఏంటంటే డాక్టర్ సునీతమ్మని, ఇప్పుడు రాజ్యకాంక్ష అధికంగా ఉన్నప్పుడు ఇటువంటి హత్యలు జరగదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోసం హైదరాబాద్ సిటీలో అల్లర్లు సృష్టించాల. ఆ అల్లర్లు ఎంతమంది ప్రాణాలు పోయినాయి? తీసుకొచ్చి ఇచ్చారా? ఏం మీ తండ్రిదేనా ప్రాణమా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోసం 2004 ఎలక్షన్కు ముందు విద్యుత్ ఉద్యమంలో మా బిడ్డలు ఎంతమంది చచ్చిపోయారు?
హ్మ్.
బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఎంతమంది చనిపోయారు? అంటే రాజు స్థానాన్ని అలంకరించాలనుకున్నప్పుడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లు అండి 2004 ముందు చచ్చిపోయిందంతా వామపక్ష బిడ్డలు.
అవును. హ్మ్.
ముఖ్యమంత్రి అయినోడు ఎర్రజెండా వాళ్ళందరూ చచ్చిపోతే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అయిండు. అర్థమవుతుందా? అంటే బలిదానాలు రాజ్యకాంక్ష ఉన్నోడు కొంతమంది బలి సొంతోళ్ళు బలి అవుతారు, అయినోళ్ళు బలి అవుతారు. కానీ మీ వల్ల ఈ దేశానికి ఒరిగింది ఏంది? మీ కుటుంబం వల్ల మీరేమన్నా దేశభక్తులా?
హ్మ్.
ఈ దేశ స్వతంత్రోద్యమంలో ఏమన్నా పాల్గొన్నారా? ప్రజలు నీకెందుకు ఉండాలి మద్దతుగా? నేను అడుగుతుండా, నీకు చేయాల్సింది సిబిఐ చేయాలా, న్యాయస్థానాలు చేయాలా?
హ్మ్.
ఎవరే well educated as a doctor, అన్నీ తెలిసినటువంటి నీవే మాకు ప్రజలు న్యాయం, ప్రజలు ఏం చేస్తారు అంటే నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగా నిలబడితే నీకు ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యే చేసుకోవాలా? ఇంకా పులివెందులో ఇంకొకరికి అర్హత లేదా? మీ కుటుంబానికే ఉందా ఎమ్మెల్యే అర్హత? ఆడ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరా? పులివెందుల ఉన్నత విద్యాధికులు ఎవరు లేరా? నువ్వు అడగాల్సింది ప్రజలను కాదమ్మా. నువ్వు విజ్ఞత ఉంటే న్యాయ వ్యవస్థని రామ్లీలా మైదానంలో కూర్చో.
హ్మ్.
5 ఏళ్ళు అయిపోయింది మా నాన్న చంపేసి ఇంతవరకు నాకు న్యాయం చేయలేనటువంటి ఈ న్యాయ వ్యవస్థ ఇట్టుందని భారతదేశ న్యాయ వ్యవస్థను ప్రశ్నించమని నేను అడుగుతుండా. ఎవరు చెప్తావు నువ్వు కాకమ్మ కథలో?
రామ్లీలా మైదానంలో ఆమరణ నిరాహార దీక్ష చేయి. నీ తండ్రి ప్రాణం పోయింది కదా, ఒక్కగాని ఒక్క బిడ్డవు కదా, పోతే నువ్వు కూడా పో, న్యాయం బతకద్దు కదా. రామ్లీల మైదానంలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చో, ఈ దేశ న్యాయ వ్యవస్థను ప్రశ్నించు, ఈ దేశ సిబిఐ వ్యవస్థను ప్రశ్నించు. మీ అన్న నువ్వు ప్రశ్నించేది ఏంది? చేయాల్సింది సిబిఐ అధికారులు. మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీ అన్న సిబిఐ అధికారుల మీదనే కేసు పెట్టాడు. అతని చేతిలో ఫెడరల్ వ్యవస్థ ఉంది కాబట్టి పెడుతున్నాడు. నువ్వు ఎవరి మీద పడి ఏడుస్తావు? భారత న్యాయ వ్యవస్థ పనిచేయకపోతే సిబిఐ సక్రంగా పనిచేయలేదని ప్రపంచానికి వెలుగెత్తి చెప్పు. ఇంగ్లీష్ బాగా మాట్లాడతావు కదా, ప్రపంచమంతా చూస్తుంది కదా. ఢిల్లీలో రామ్లీల మైదానాల్లో గమ్ముగా మౌనంగా కూర్చో. నేను ఒక భరతమాత ముద్దు బిడ్డగా నాకు న్యాయం జరగటం లేదు, ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ పనిచేయటం లేదు, జడ్జీలు పనిచేయటం లేదు, సిబిఐ అధికారులు పనిచేయటం లేదు, తిరుగుబాటు చేయి, అప్పుడు జరుగుద్ది న్యాయం. అప్పుడు దాకా నీకేం జరగదు. ఏళ భారత పార్లమెంట్లో రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి మద్దతు కావాలా భారతీయ జనతా పార్టీకి? నీ అవసరం ఏముంది భారతీయ జనతా పార్టీకి? మీ అన్న అవసరం ఉంది. 235 బిల్లులు వచ్చినాయి భారత పార్లమెంట్లో. ఆ 235 బిల్లులు పాస్ అయింది కేవలం ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎంపీల వల్ల అవి పాస్ అయినాయి. వాళ్ళకి అవసరం వాళ్ళ కేంద్రంలో రాజ్యాధికారం కావాలా, రాష్ట్రంలో మీ అన్నకు రాజ్యాధికారం కావాలా? ఈ రెండింటి మధ్య నువ్వెందుకు నలిగిపోతున్నావు? నువ్వు ఎక్కే మెట్లు, దిగే మెట్లు, కడపకి, పులివెందులకి, విజయవాడకి, తర్వాత నాంపల్లి కోర్టుకి ఇలా ఎందుకు తిరుగుతున్నావు? దానివల్ల ఉపయోగమే లేదు. పోయేది ఏదో ఒక రోజు చచ్చిపోతావు, ఏమన్నా శాశ్వతంగా ఉంటావేంది భూమండలం మీద? నేను ఒక మాట చెప్పనా, ఫైనల్గా అమ్మాయికి న్యాయం జరగాలంటే రామ్లీల మైదానంలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే తప్ప అమ్మాయికి న్యాయం జరగదు. నువ్వేమంటాడో ప్రజలు ఏం చేస్తారో, జడ్జిమెంట్ ఏమిస్తారా ప్రజల? కోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తారు ప్రజల?